ప్రియమైన స్నేహితులకు నమస్కారం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, మనం యద్దనపూడి సులోచనా రాణి గారు రచించిన మౌన తరంగాలు నవల నుంచి 10 భాగాలు విన్నాం కదా. ఇక 11వ భాగంలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ముందుగా చిన్న రిక్వెస్ట్, నేను వినిపించిన కథలు విని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. ఇక కథలోకి వెళదాం. మౌన తరంగాలు నవల 11వ భాగం. రచన యద్దనపూడి సులోచనా రాణి గారు. ప్రతి వేళలో ఒకరికి మంచి మరొకరికి చెడు ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. కాలానికి అవేం లేవు, ఈ రంగులన్నీ మనుషులు పూసినవే. అంటే ఇలాంటి నమ్మకాల మీద మీకు నమ్మకం లేదన్నమాట. మనం ఏదైనా నమ్మే ముందు దాన్ని రీజన్తో నిగ్గు తేల్చాలి అన్నాడు ఉమా సీటుకి జారగిలబడుతూ. ఏమో, నేను నమ్ముతాను. మనకి ఈ ప్రకృతి జీవితం ప్రసాదించిన మాట నిజమే. కానీ మృత్యువు ఎప్పుడూ మనల్ని కబళించాలని చూస్తూ ఉంటుంది. మన అదృష్టం బాగుంటేనే దాని బారి నుంచి తప్పించుకుంటామని నా నమ్మకం. నేను అదృష్ట దురదృష్టాలు బాగా నమ్ముతాను అంది. ఆ క్షణం ఆమె నమ్మకం ఇంకా బలీయమైనట్టు ఉంది ఆమె కంఠం. నాకు వాటితో ఇప్పుడు పేచీ లేదు, కానీ ఇక మీరు నిశ్చింతగా నిద్రపోండి అన్నాడు. నేనా నిద్ర? అసలు ఈరోజు ఈ భయంకరమైన అనుభవానికి కొద్ది రోజుల వరకు నాకు కంటి మీద కునికే రాదు. మీలాంటి వాళ్ళు సుఖంగా బ్రతకటం కష్టం. మా అమ్మ కూడా అదే అంటూ ఉంటుంది. అయ్యో, అమ్మ ఆ బస్సులో మనం లేమని తెలిసి ఎంత కంగారు పడుతుందో. ఆమె మాటల్లో భయం, ఆదుర్దా తొంగి చూశాయి. విజయ్ వెనక్కి ఆనుకుని కూర్చున్నాడు. అతనికి ఈ బస్సు ప్రయాణం విచిత్రమైన అనుభవంగా ఉంది. సాయంత్రం అవుతుండగా పావురాలపల్లె అని చెక్క బోర్డు మీద నల్లక్షరాలు చూపిస్తున్న చోట బస్సులో నుంచి ఉమ వెనక విజయ్ దిగాడు. ఇద్దరి ముఖాల్లోనూ ఆకలి, అలసట స్పష్టంగా కనిపిస్తోంది. బట్టలు దుమ్ము కొట్టుకున్నాయి. కాళ్ళకి చెప్పులు లేవు. వెంట లగేజ్ లేదు. ఉమ చీర నిండా, విజయ్ బట్టల నిండా అక్కడక్కడ బురద ఎండిన మరకలు. బస్సులో వాళ్ళంతా దుమ్ము కొట్టుకుపోయిన ఇద్దరిని సంకోచం లేకుండా ఎగాదిగా చూస్తున్నారు. బస్సు వెళ్ళిపోయింది. విజయ్ కుడి అరచేయి నడుం దగ్గర ఆనించుకుని చుట్టూ చూశాడు. పావురాలపల్లె బోర్డు చూసిన తరువాత అతను నిశ్చింతగా ఊపిరి తీసుకున్నాడు. 2 కిలోమీటర్లే పొలం గట్టు వెంటే చూడడానికి చాలా బాగుంటుంది. మనం నడవాల్సిందే ఉమా ఉత్సాహం తెచ్చిపెట్టుకుంటూ అంది. పదండి, అతను నడవమన్నట్టు చేత్తో చూపించాడు.
అతని కళ్ళల్లో మాటల్లో తప్పుతుందా అనే భావన ఉంది. సాయంత్రం అవుతోంది. నారింజ రంగు సూర్యకిరణాలు భూమిని ముద్దాడి సెలవు తీసుకుంటున్నట్లున్నాయి. విశాలమ్మ ఆంటీ ఇచ్చిన బ్యాగులన్నీ పోయాయి. ఆ బట్టలు పోతే పోయాయి, కానీ దేవుడి కళ్యాణానికి పంపిన బట్టలు పోయాయి. ఏమిటో ఈ అపశకునం ఉమ విచారంగా అంది. ఆయన సొమ్ము ఆయనే జాగ్రత్త పరుచుకోలేకపోయాడు, మీరెందుకు చింతపడతారు అన్నాడు విజయ్. చెప్పులు లేని కాళ్లతో ఎగుడు దిగుడు చిన్న చిన్న ఎత్తుపల్లాలతో ఉన్న రోడ్డు మీద అప్పుడప్పుడు తూలి పడబోయి అతను చేయి జాపి బ్యాలెన్స్ చేసుకుంటూ నడుస్తున్నాడు. ఉమ అలవాటైన దానిలా చకచకా నడిచేస్తోంది. పొద్దుటి నుంచి చూస్తున్నాడు. ఉమ దొరకని కాఫీ టిఫిన్ల గురించి కానీ భోజనం గురించి కానీ బాధపడడం లేదు. వాటికంటే బస్సులో మిస్ అయిపోయిన బ్యాగుల్లో దేవుడి వస్త్రాల గురించి ఒకటే వ్యధపడుతోంది. రాత్రి వాళ్ళెక్కిన రాంగ్ రూట్ బస్సు కలువల దిన్నెలో ఉదయం 8 గంటలకి ఆగింది. అప్పటికే పావురాలపల్లి మొదటి బస్సు వెళ్ళిపోయిందన్నారు. మళ్ళీ మధ్యాహ్నం 1 గంట వరకు లేదన్నారు. ఉసూరుమంటూ బస్ స్టాప్లో ఉన్న బెంచీ మీద కూలబడ్డారు. అక్కడే టీ స్టాల్ ఉంది. తెల్లగా పాలనీళ్లు లాంటిది. నెస్కేఫ్ అంటూ ఇచ్చాడు. విజయ్ పర్సులో నుంచి డబ్బులు తీసిస్తుంటే, నయం డబ్బుంది కాబట్టి సరిపోయింది, ఆ పర్సు పోగొట్టుకోలేదు, ఆకలి బాధ నుంచి ఆ భగవంతుడు రక్షించాడు అంది. భగవంతుడు రక్షించలేదు, నా పర్సు జాగ్రత్త నేనే చూసుకున్నాను అన్నాడు విజయ్. కాళ్ళకి చెప్పులు లేకుండా, బట్టల నిండా బురద మరకలతో, లగేజ్ లేకుండా కూర్చున్న ఆ ఇద్దరిని అందరూ వింతగా, కొంతమంది అనుమానంగా కూడా చూడసాగారు. మనది పక్కూరా అమ్మా అని కూడా అడిగేశారు. ఉమా క్లుప్తంగా జరిగిన ప్రమాదం గురించి చెప్పింది. అదంతా చెప్పనవసరం లేదు, బస్సు మిస్ అయిందని చెప్పండి అన్నాడు విజయ్. అలా చెబితే వాళ్ళకి మన మీద లేనిపోని అనుమానాలు వస్తాయి అంది. ఉమా కలుపుగోలుగా వారిని కూడా క్షేమ సమాచారాలు, కుటుంబ పరిస్థితులు, కాసేపటికి వాళ్లతో పరిచయం ఉన్న మనిషిలా వాళ్ళ పొలాలకి నీరు అందటం, బ్యాంక్ లోన్స్, మహిళా సమాజాల గురించి అడుగుతూ చివరికి తనే ప్రశ్నలు వేయడం, వారే జవాబులు చెప్పడం వరకు తెచ్చింది. విజయ్ కాళ్ల దగ్గర మట్టి బెడ్డలు తీసి దూరంగా ఉన్న చెట్టుకి గురి చూసి విసురుతూ కాలక్షేపం చేస్తూ ముఖం తిప్పుకుని ఇబ్బందిని మౌనంగా భరిస్తూ గత్యంతరం లేనివాడిలా కూర్చున్నాడు. విజయ్ అక్కడికి టీ షాప్ అతన్ని ఇక్కడ ట్యాక్సీలు దొరుకుతాయా అని ఎంక్వైరీ చేశాడు. 2 ఉన్నాయి, కానీ పెళ్ళికి పక్క ఊరు పట్టుకెళ్లారు అన్నాడు. ఇక్కడ ఫోన్ ఉందా? ఉమ అడిగింది. ఒకటి ఉంది, కానీ వానకి చెడిపోయింది అని జవాబు వచ్చింది. ఒకళ్ళిద్దరు స్త్రీలు విజయ్ని చూపిస్తూ అతను మీకేమవుతాడు అని అడిగారు. ఉమ మా కజిన్ అని తడుముకోకుండా సమాధానం చెప్పేసింది. ఇంతలో ఒకతను ఊరిలోకి వెళ్ళి ఇంకో పెద్దాయనతో తిరిగి వచ్చాడు. అతను ఉమను చూసి తల ఊపుతూ, సందేహం లేదు, ఈ అమ్మాయి పావురాలపల్లి అమ్మాయే. వాళ్ళ అమ్మగారు అన్నమ్మగారు అని పెద్ద భూకామందు. ఆరితోటలో మామిడికాయలే. మన సత్తయ్య గుత్తాకి కొని తెచ్చి మా చేత అమ్మిస్తూ ఉంటాడు. సత్తయ్య లేడు, పెళ్ళికి వెళ్ళాడు అని ధృవీకరించాడు. ఏమోలే పెద్దయ్యా, మొన్న కూడా ఇట్లాగే కారు చెడిపోయిందని పిల్లలు వచ్చి ఈ ఊరిలో మకాం వేసి మనం ఎవ్వరూ పట్టించుకోకపోతే ఇళ్ళన్నీ దోచుకు పారిపోయారు. అందుకని భయంతో నిన్ను లాక్కు వచ్చాను. నువ్వు ఆ ఊరు వెళుతుంటావు కదా అన్నాడతను. ఆ మాటలు విని విజయ్, ఉమ అప్రయత్నంగా ముఖాలు చూసుకున్నారు. ఉమ కలుపుగోలుతనం చూసి ఒక ఆమె వాళ్ళని తమ ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకోమని ఆహ్వానించింది. వద్దు అన్నాడు విజయ్. ఎందుకని రెట్టించింది. రేపు వాళ్ళింట్లో ఏదైనా పోతే మనమే తీశామని అంటారేమో. తగ్గు స్థాయిలో ఇంగ్లీష్లో అన్న అతని మాటలు ఉమకి తప్ప ఇంకెవ్వరికీ అంతుపట్టలేదు. వద్దండి, పర్వాలేదు అంది ఉమ. కాసేపటికి అందరూ వెళ్ళిపోయారు. ఆ టీ దుకాణంలోనే ఒకసారి టీ, మరోసారి కూల్ డ్రింకు తాగి బిస్కెట్సు బన్ను తిని కాలక్షేపం చేసి ఒక గంటకి బస్సు రాగానే అందులో ఎక్కారు. హమ్మయ్యా, ఇప్పటికి దేవుడు మనల్ని కరుణించాడు అంది ఉమ. బస్సు దాని టైంకి అది వచ్చింది తగ్గు స్వరంతో సణుక్కున్నాడు. ఇద్దరి ముఖాల్లో బడలిక, ఆకలి, అలసట. బస్సు ఊపుకి నిద్ర ముంచుకు వచ్చేస్తున్నా ఒకరిని ఒకరు ఏదేదో అడుగుతూ నిద్ర ఆపుకోవడానికి విశ్వప్రయత్నం చేశారు. ఆలోచనలతో నడుస్తున్న విజయ్ పాదంలో రాయి గుచ్చుకుంది. అబ్బా! నడుస్తున్నవాడల్లా ఆగాడు. ఉమ కూడా ఆగి అతని దగ్గరికి వచ్చింది. ముళ్ళు గుచ్చుకుందా? ఆదుర్దాగా అడిగింది. కాదు, రాయి, కూచుని కాలు చూసుకుంటూ అన్నాడు. హమ్మయ్య, ముళ్ళు గుచ్చుకుని మీరిక్కడ కూలబడితే నేను త్రిశంకు స్వర్గంలో పడేదాన్ని. ఓహో, అది ఒకటి ఉంది కాబోలు. చూస్తున్నాను కదా, మీ కామెంట్స్ బాగా వింటున్నాను. మీకు దేవుడంటే నమ్మకం ఉన్నట్టు అనిపించడం లేదు అంటూనే ఉమ ఆకాశం వైపు చూసి చేతులు జోడిస్తూ, నేను ఏ కాస్త మంచి జరిగినా అది ఆ దేవుడి దయే అనుకుంటాను సుమా.
Thanks తండ్రి. ఇక్కడ ఇతని కాలికి ముళ్ళు గుచ్చుకుని నడవకపోతే మా ప్రయాణం ఈ పొలం గట్టు మీద మరో మజిలీకి డేరా వేసేది. ఉమా అన్న తీరుకి విజయ్ నవ్వేశాడు. లేచి కుంటుకుంటూ నడవసాగాడు. చెయ్యి ఆసరా ఇవ్వనా కజిన్ గారు? ఉమా నవ్వుతూ అంది. వద్దు వెంటనే అన్నాడు విజయ్ సీరియస్గా పెట్టుకున్న ముఖంతో. అయినా ఏమిటండి మీరు ఆడవాళ్లతో ఠక్కున మా కజిన్ అనేశారు? అతను అడిగిన తీవ్రతకి ఉమ ఒక్క క్షణం జవాబు చెప్పలేని దానిలా చూసింది. ఆ తర్వాత తను సీరియస్గానే జవాబు చెప్పింది. అప్పటికి నాకు అదే తోచింది. మా పల్లెటూళ్ళల్లో అపరిచితులను కూడా మాట కలిస్తే అక్క, అన్న, పిన్ని, బాబాయ్, మామయ్య అని పిలుచుకుంటాం. ఇది అంతే. మీరు అంత సీరియస్గా తీసుకోవాల్సిందేమీ లేదు. మీ నా పరిచయం గురించి వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. జనరల్గా అనేశాను. మీరు అంత వివరణ ఇవ్వవలసిన అవసరం లేదులేండి. నాకు తొందరగా బంధుత్వాలు స్నేహాలు కలుపుకోలేని బలహీనత ఉంది అన్నాడు. ఉమా సీరియస్గా నడవసాగింది. అతను అలసటగా ఉన్నాడు. ఇద్దరు మౌనంగా పక్కపక్కన నడవసాగారు. పొలం గట్టు వదిలి మట్టి రోడ్డు వచ్చింది. అది బళ్ళు వెళ్లే దోవలా మట్టిలో బండి చక్రాల చారలు ఉన్నాయి. ఇద్దరు చక్రం చాలు వెంట దూరం దూరంగా మౌనంగా నడుస్తున్నారు. విజయ్ తల తిప్పి ఉమ వైపు చూశాడు. ఆమె ముఖం ఏదో ఆలోచిస్తున్నట్లుగా ఉంది. మీరు సీరియస్గా అయిపోయారేమిటి? నేనన్న మాటకా? తగ్గుస్వరంతో అడిగాడు. ఆ ప్రయాణపు బడలికలో చిరాకులో ఏదో అడిగేశాడు. కానీ తీరా అడిగిన తర్వాత ఉమని తప్పుబట్టిన భావం ప్రతిధ్వనిగా మారిందని అతనికే అనిపించింది. ఉమ అతని వైపు చూసి నవ్వింది. అదే మనోహరమైన చిరునవ్వు. ఆత్మ సౌందర్యం కళ్ళల్లో కాంతులీనిన వైనం ఉంది. ఉమ అంది, భలేవారే, ఈ కాస్త చిన్న మాటకే బాధపడుతూ కూర్చుంటే జీవితంలో ఇక బ్రతికినట్లే. నేను అన్నమాట మీకు నచ్చలేదు, అది మీ అభిప్రాయం. నేను అంగీకరించడం లేదు, వ్యతిరేకించటం లేదు. ఈ ప్రపంచంలో మనిషికి ఆపద్ధర్మాలు అనేవి కొన్ని ఉన్నాయని నాకు తెలుసు. ఆ అమ్మాయి ఫిలాసఫీ అతనికి నచ్చింది. I'm sorry అన్నాడు. ఎందుకు? మీ మాటని తప్పు పట్టినందుకు. మీకు ఇంకోసారి చెబుతున్నాను, మీ మాటని నేను తప్పు పట్టడం లేదు అంది ఉమా. ఇంతలో ఆకాశంలో వెళుతున్న కొంగలబారు వచ్చింది. ఉమా తలెత్తి చూసి చప్పట్లు చరిచింది. అవి వెళ్ళేంత మేర వాటిని ఇష్టంగా చూసింది. నాకిది చిన్నప్పటి అలవాటు. అంత క్రమబద్ధంగా లైన్లుగా ఎగరడం వారికి ఎవరు నేర్పారా అని చిన్నప్పుడు చాలా ఆశ్చర్యం వేసేది అంది. విజయ్ పడబోయి ఎలాగో ఆపుకున్నాడు. ఏం రోడ్లో ఏమిటో, స్వతంత్రం వచ్చి ఇన్నేళ్లైనా ఒక్క సౌకర్యం లేదు విసుక్కున్నాడు.
కళ్ళెదుట ఉన్న సంతోషాలు గమనించకుండా లేని సౌకర్యాల గురించి తిట్టుకుంటారు కొంతమంది. చూడండి ఈ ప్రకృతి అందం. ఎంత డబ్బు పెట్టినా సిటీలో మీరు కొనగలరా? ఉమా చుట్టూ పరవశంగా చూస్తూ అంది. విజయ్ ఏమిటా విశేషం అన్నట్టు చుట్టూ చూశాడు. సాయంత్రం వాలిపోతోంది. ఎర్రటి వెలుగు ప్రకృతిని ఆవరించుకుంటుంది. గుబురుగా ఉన్న చెట్ల మధ్య నుంచి పిట్టల కలకలం తప్ప ఇంకే శబ్దం లేదు. చెట్లు చిరుగాలికి తలలూపుతూ వాళ్ళిద్దరికీ స్వాగతం చెబుతున్నట్లున్నాయి. రోడ్డు పక్కన నీటి చలమలు, పచ్చగడ్డి, నిలవనీరుతో మిశ్రమ సువాసన. విజయ్ గుండెల నిండా గాలి పీల్చుకున్నాడు. ఇంత అందమైన దృశ్యం అతను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదనిపిస్తోంది. ఉమా నడవడం మర్చిపోయినట్లు పుత్తడి బొమ్మలా నించుని ఉంది. విజయ్కెందుకో ఆ క్షణంలో ఉమా ప్రకృతిలో ఐక్యమైపోయిన ఒక ముఖ్య భావమైనట్లు, ఉమని ప్రకృతి నుంచి విడదీయలేనట్లు అనిపించింది. ప్రశాంతత పరవశం నిండిన ఆ ముఖం మీద పడుతున్న పసిడి కాంతులు ఆమె ముఖంలో ఆ భావానికి కాంతులు ఈనుతున్నట్లుగా ఉంది. విజయ్ ఒక్క క్షణం చూపు మరల్చుకోలేనట్లు ఉమనే చూస్తున్నాడు. ఉమ పక్కనే ఉన్న తననే కాదు, స్వయంగా తన స్వంత ఉనికినే మరిచిపోయినట్లుగా ఉంది. ఇంతలో దూరం నుంచి అమ్మాయి గారు, అమ్మాయి గారు అని అంటూ ఇద్దరు పరిగెత్తుకు రావడం కనిపించింది. ఉమ ఉలిక్కి పడ్డట్టుగా అటు చూసింది. వాళ్ళిద్దరూ దగ్గరికి వచ్చారు. అమ్మాయి గారు, మీకోసం అమ్మగారు తల్లడిల్లిపోతున్నారు. రాత్రి నుంచి మాకెవ్వరికీ నిద్ర లేదండి. మీరు అన్న టైంకి రాకపోతే పొరపాటుగా ఆ వాగులో పడిపోయిన బస్సులో ఉన్నారా అని హడలిపోతున్నామండి. వానకి ఫోన్లు చెడిపోయినాయండి. ఆదుర్దాతో మా ప్రాణం కడగట్టిపోయిందంటే నమ్మండి. అరే వెంకటేశు, లగెత్తరా, పోయి అక్కయ్య గారికి అమ్మాయి గారు వస్తున్నారని చెప్పు తొందర చేశాడు. ఆ వ్యక్తి తల ఊపి తూనీగలా పరిగెత్తేశాడు. ఏందమ్మా, ఏంటిది? కాళ్ళకి చెప్పులు ఏమైనాయి? బట్టల నిండా ఈ బురదేంటి? ఈ బాబుగారెవరు? విజయ్ని చూస్తూ ఆరా తీశాడు. మనకు కావలసిన వాళ్లే సుబ్బయ్య అంది. సుబ్బయ్య ఉమని యాక్సిడెంట్ గురించిన లక్ష ప్రశ్నలు వేస్తున్నాడు. ఉమ ఓపికగా సమాధానం చెబుతోంది. దూరంగా కొబ్బరి చెట్లు, వేప చెట్లు, అరటి చెట్ల మధ్య ఒదిగిపోయిన ఊరు కనిపించసాగింది. విజయ్ ఉమ వెనుక ఆ ఇంటి గుమ్మంలో అడుగుపెట్టాడు. ఒక్క సెకను అతని హృదయంలో విద్యుత్ తరంగాలు పరుగెత్తినాయి. మనసులో తెలియని అలజడి ఉధృతంగా పరుగు తీసి గుండెని దడదడలాడించింది. అవ్యక్తమైన ఆనందం కూడా అతన్ని ఆవరించింది. చెప్పలేని భావం అతన్ని మెరుపులా ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. చుట్టూ ఉన్న ప్రహరీ గోడ ముఖద్వారం దాటి లోపలికి అడుగుపెట్టిన అతనికి ఎదురుగా విశాలమైన ఆవరణలో మధ్యగా వేప, బాదం, జామ చెట్ల మధ్య కప్పబడిపోయినట్లున్న ఇల్లు కనిపించింది. ఆ ఇంటి వరండా పెంకులు రాత్రి కురిసిన వానకి ఇంకా చెమ్మ ఆరనట్లు తడిగా ఉన్నాయి. చెట్ల కొమ్మలు కాయల భారంతో వంగి ఇంటిని ఆసరా చేసుకుని నిలబడినట్లు ఉన్నాయి. ఎదురుగా నల్ల చలువరాయి తాపడం చేసిన వరండాలో 10 మందికి పైగా జనం. వరండా అంచున కూర్చుని మరికొంతమంది నిలబడి ఉన్నారు. అన్నమ్మగారు, అమ్మాయి గారు వచ్చేశారండి, ఒక మీసాల ఆసామి అరిచినట్లు చెప్పాడు. అందరూ లేచి ఇటు వస్తున్నారు. విజయ్ ముందు నడిచిన ఉమ అప్పటికే పాదాల వేగం హెచ్చుగా పరుగున వరండా వైపు వెళ్ళింది. అప్పటికే వరండా దిగి వచ్చిన ఒక ఆవిడ పరుగెత్తుకు వచ్చి ఉమని రెండు చేతులతో కౌగిలించేసుకుని చిట్టి చిట్టి అని ఏడ్చేస్తోంది. దుఃఖభారంతో వణుకుతున్న ఆవిడ కంఠం నుంచి మాట కూడా సరిగ్గా రావడం లేదు. ఉమని చూడగానే అందరూ లేచి నిలుచున్నారు. అమ్మా అమ్మా, నువ్వు కంగారు పడతావని నాకు తెలుసు. కబురు అందించడానికి ఎక్కడా ఫోన్ దొరకలేదమ్మా. ఉమ కూడా తల్లిని పసిపాపని దగ్గరకు తీసుకున్నట్లు తీసుకుని భుజం మీద చేయి వేసి నిమురుతోంది. ఆ క్షణంలోనే ఇంకో ఆయన దగ్గరికి వచ్చి వారిద్దరి భుజాల చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు. ఆయన కూడా ఏడుస్తున్నాడు. నేను మీ అమ్మకి ధైర్యం చెబుతున్నాను గాని ఉమా, నేను కూడా బెంబేలు పడిపోయాను. వాగులో పడిపోయిన ఆ బస్సులో నువ్వు ఎక్కావా, అందుకే రాలేదా అని హడలిపోయాం. మీ అమ్మ రాత్రి నరకంలో వేగిందనుకో. ప్రొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్లు కూడా ముట్టలేదు. రాత్రి రేడియోలో వార్త విన్నాం, పొద్దుట నువ్వు రాలేదు. మావయ్య, నేను వేరే బస్సు ఎక్కి వేరే దోవలో చిక్కడిపోయాను. నాకు తెలుసు, నాకు తెలుసమ్మా. దా ఇలా రా, కూర్చో. మావయ్య, అమ్మని పట్టుకో, మంచినీళ్లు తెచ్చి తాగిస్తాను అంది ఉమ. ఆవిడ ఉమని వదలలేదు. వద్దు వద్దు చిట్టి, నన్ను వదిలి వెళ్లకు, ఆవిడ ఏడ్చేస్తోంది. ఉమ ఆవిడని బుజ్జగిస్తున్నట్టుగా వెన్ను మీద నిమిరింది. అమ్మా, నేను వచ్చేశాను, క్షేమంగా ఉన్నాను, బ్రతికే ఉన్నాను, నువ్వు గాబరా తగ్గించుకో. చివరి మాటలు గట్టిగా అరిచినట్లు అంది. చిట్టి, ఆ మాట ఇంకోసారి చెప్పవే నాకు. ఆవిడ పసిపిల్లల ఉమ చేతుల్లో ఒదిగిపోయింది. ఉమ బుగ్గలు నిమురుతోంది. వచ్చేశానమ్మా, బెంగపడకు. ఉమ కంఠం హఠాత్తుగా చాలా మృదువుగా మారిపోయింది. నువ్వు మంచినీళ్లు కూడా తాగలేదని మావయ్య అంటున్నాడు. రామ్మా, కూర్చో, నేను కొంచెం వేడివేడి కాఫీ ఇస్తాను. దాంతో బలం వస్తే గాని నేను నీకు బ్రతికే ఉన్నానని, ఇంటికి క్షేమంగా వచ్చానని, నీతో స్వయంగా మాట్లాడుతున్నానని గాని అర్థం కాదు. రామ్మా అని ఉమ ఆవిడని బ్రతిమలాడుతూ భుజాల చుట్టూ చేయి వేసి లోపలకు తీసుకువెళ్ళింది. విజయ్ నిశ్చేష్టుడైనట్టు చూస్తున్నాడు. ఆ క్షణంలో సాంప్రదాయకమైన చీరకట్టులో, ముఖాన భర్తవిహీన అని తెలిపే విభూది గీతతో ముక్కుకి అడ్డచాపతో పొట్టిగా ఉన్న ఆవిడే చిన్నపిల్లలా, ఉమే తల్లిలా అనిపించింది అతనికి. చెట్ల కొమ్మల మధ్య నుంచి ఆఖరి సూర్యకిరణాలు తొంగి చూసి వెళ్ళిపోయినాయి. అక్కడంతా వెలుతురు రాత్రి కాని సంధ్యా సమయం. ఆ క్షణంలో తల్లిని బుజ్జగించడంలో ఉమ విజయ్ మాటే మర్చిపోయినట్లు తల్లిని లోపలకు తీసుకువెళ్ళింది. ఈ బాబుగారెవరు మావయ్య గారు? మీసాలైన ఉమని పట్టుకుని ఏడ్చిన బట్టతలాయన్ని అడిగాడు. ఆయన అప్పుడు గాని విజయ్ని గమనించలేదు. ఇతను ప్రశ్నార్థకంగా చూసి వెంటనే గుర్తుకు వచ్చిన వాడిలా, అవును, విశాలమ్మగారు పంపిన కుర్రాడనుకుంటా అంటూనే పక్కకు తిరిగి, ఇదిగో నరసయ్య, వరండాలోకి పడకుర్చీ తెచ్చివెయ్యి అంటూ, రా బాబు, మా అన్నమ్మ నువ్వు వస్తావని చెప్పింది, నీ పేరు? నడుస్తూ ఆగి అడిగాడు. విజయ్ ఆయన వెంటే నడుస్తూ అన్నాడు, నువ్వు రాజేశ్వర్ గారి అబ్బాయివా? అవును. మీసాలతను పరుగున వెళ్ళి ఇంట్లోని పడకుర్చీ తెచ్చి వరండాలో వేశాడు. అక్కడ కుడివైపు పెద్ద బల్ల వేసి ఉంది. అక్కడ ఉమని చూడగానే ఆదుర్దాగా లేచి వచ్చిన ఇద్దరు ముగ్గురు మళ్ళీ వెళ్ళి ఆసీనులయ్యారు. పాతకాలం పడకుర్చీ, దాని వయసు కూడా చాలానే ఉన్నట్టుంది. విజయ్ వచ్చి దానిలో కూర్చున్నాడు. ఏంటి బాబు, మీవి అమ్మాయి గారివి బట్టలు అలా బురదైపోయినాయి, కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా వచ్చారిద్దరు. మీరు వాగులో పడి ప్రమాదం నుండి తప్పించుకున్నారా? ఒక బొంగురు గొంతతను అడిగాడు. విజయ్ లేదన్నట్లు తల తిప్పాడు. ఇంతలో ఉమ అక్కడికి మంచినీళ్ల గ్లాసుతో వచ్చి అతనికి అందించింది. అమ్మయ్యా, మీకు కుర్చీ వేశారు కదా, బయటే నిలబడిపోయారేమోనని పరిగెత్తుకు వచ్చాను. మీరు ఆ మంచినీళ్లు తాగి అలా ఆ కుర్చీలో తల వెనక్కి వాల్చి రిలాక్స్ అవుతూ ఉండండి. నేను క్షణంలో వేడివేడి కాఫీ తెస్తాను. ఉమ వెళ్ళబోతూ ఆగి బట్టతలాయనతో, మామయ్య, ఇతను చంద్ర, విశాలమ్మగారి పని మీద వచ్చారు. విజయ్ అని పేరు చెప్పాడే మరి అన్నాడాయన. అబ్బా, అదే విజయ్ చంద్ర, మీరు అతన్ని ప్రశ్నలతో విసిగించవద్దు అని గుబురు మీసాలాయన వైపు తిరిగి, నరసయ్య బాబాయ్, నీకు ప్రత్యేకంగా చెబుతున్నాను, అతన్ని ఏం ప్రశ్నలు అడగవద్దు, నీకు కావలసిన వివరాలన్నీ నేను చెబుతాను. శంకరం తాతయ్య, కాఫీ మీకు కూడా తీసుకురానా? ఇంకో పెద్ద ఆయన్ని అడిగింది.
మా కాఫీలకేం గాని ముందు ఆ అబ్బాయి సంగతి చూడు, బాగా అలసిపోయినట్లున్నాడు అన్నాడాయన. ఫ్రెండ్స్, నవల నుంచి 11వ భాగం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. 12వ భాగంతో రేపు కలుద్దాం. ఇక ఉంటానండి, సెలవా మరి.